ఎవరైనా చనిపోయినప్పుడు బాధపడటం సహజం. కానీ నాన్న చనిపోయినప్పుడు బాధతో పాటు భయం కూడా కలుగుతాయి. అది ఎందుకంటే మనకు తెలిసిన వారు, మన బంధువులు చనిపోయినప్పుడు బాధపడటం సహజం. కానీ నాన్న చనిపోయినప్పుడు బాధతో పాటు భయం కూడా కలుగుతుంది. ఎందుకోసమంటే చిన్నప్పటి నుంచి మనకు మంచి క్రమశిక్షణను నేర్పించి, మంచి పద్ధతులను నేర్పించి, ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న నాన్న చనిపోయాడంటే మనసులో ఎంతో బాధ కలుగుతుంది. బాధతో పాటు భయం కూడా కలుగుతుంది. అంటే భయం అనేటటువంటిది ఎందుకు కలుగుతుందంటే, ఎలాంటి కల్మషం లేకుండా ఎన్ని మనకు ఆపదలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా మనం నాన్నకు చెప్పుకుంటాం. మనకు తోడుగా అండదండగా ఉంటూ నాన్న మనం ఏదైనా తప్పు చేసినా మనకు సలహాలు ఇస్తూ మనకు భవిష్యత్తులో మంచి మార్గాన్ని చూపిస్తాడు. మనకు బాధలు కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మరియు నాన్న లేకపోతే మనం ఎవరికి చెప్పుకుంటాం అనేటటువంటి బాధ, భయం ఎప్పటికీ ఉంటాయి. మరి నేను కూడా మా నాన్న చనిపోయినప్పుడు ఎన్నో రోజులు బాధపడ్డాను. అంటే మా నాన్న చిన్నప్పుడు నన్ను ఎంతో అనురాగంతో, ఆప్యాయతతో ఇంతవరకు నన్ను పెంచాడు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా ధైర్యాన్ని ఇచ్చాడు. మరియు అలాంటి నాన్న ఈరోజు లేడు అనేటటువంటి బాధ కలిగినప్పుడు మరి ఇప్పటికి కూడా మనసులో ఎంతో బాధ కలుగుతుంది. అంటే జీవితంలో నాన్న అనేటటువంటి వాడు మనకు ఒక మార్గాన్ని చూపేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మన జీవితంలో లేకపోతే మనకు వచ్చేటటువంటి బాధలను కానీ కష్టాలను కానీ ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఆ విధమైనటువంటి బాధ కలిగినప్పుడు నాన్న ఎప్పుడు మనకు గుర్తొస్తుంటాడు. అంటే నాన్న ఒక స్నేహితుడిలాగా మనకు సలహాలు ఇస్తాడు, ఒక తండ్రిలాగా మనల్ని ఆదుకుంటాడు. అటువంటి నాన్న మనకు దూరమైతే జీవితంలో మనం తట్టుకోలేనటువంటి పరిస్థితి కలుగుతుంది. అంటే ఒకవేళ మనకు కొంచెం భయపడే లక్షణాలు కానివ్వండి, ఏదైనా విషయంలో ఎదురైనప్పుడు అప్పుడు నాన్న మనకు ధైర్యం చెప్తాడు. అరే ఎందుకు భయపడతావు, భయపడవలసినటువంటి అవసరం లేదు, నేను నీకు తోడు ఉంటాను, నీకేమో ఆపద వచ్చినా కూడా నేను ఆదుకుంటాను అని చెప్పేటటువంటి ఒకే వ్యక్తి నాన్న. అంటే ఈ ప్రపంచంలో మనకు ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వాడి నాన్న. అంటే అలాంటి నాన్న లేకపోతే మన యొక్క జీవితం అనేటటువంటిది ఒంటరిదైపోతుంది. అందుకోసం బ్రతికున్నన్ని రోజులు కూడా నాన్న బాధపడేటటువంటి కష్టాలను కానీ వారికి బాధలను కానీ రానియకుండా చూసుకునేటటువంటి బాధ్యత కొడుకుగా మన అందరిది కూడా. కొంతమంది ఉంటుంటారు, తండ్రి ఉన్నప్పుడు బాధ పెడుతుంటారు, అదేవిధంగా తండ్రి ఉన్నప్పుడు పలకరించరు, కానీ చనిపోయిన తర్వాత దండలేద్దామంటారు, ఫోటోలకు బొట్లు పెడతారు, దండలేస్తారు. ఆ తర్వాత ఎంతో ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ ఉంటారు కొందరు. కానీ అది చాలా పొరపాటు. మనం ఈరోజు నటిస్తే మన పిల్లలు రేపు కూడా వాళ్ళు అదే విధంగా నటిస్తారు.
మనకు చిన్నప్పటి నుంచి కూడా మన నాన్న యొక్క విషయాలు కానివ్వండి, మనం పడిన బాధలు కానివ్వండి, పిల్లలకు నేర్పించాలి. అంతే తప్ప మా పిల్లలకు డబ్బులు సంపాదించాలి, కోటీశ్వరులను చేయాలి అనేటటువంటి ఆలోచనలు కాదు. పిల్లలకు మంచి సంస్కారాన్ని ఇవ్వాలి. పిల్లల కష్టం అంటే తెలవాలి. మనం పడిన కష్టాలు బాధలు పిల్లలకు చెప్పాలి. మన నాన్న మనల్ని ఏ విధంగా చూసుకున్నాడు, ఏ విధమైనటువంటి క్రమశిక్షణతో పెంచాడు అనేటటువంటిది మన పిల్లలకు నేర్పాలి. అప్పుడు కానీ మన యొక్క సంస్కారం కానీ, మన యొక్క వినయ విధేయతలు కానివ్వండి, అవి మన పిల్లలు వినడం జరుగుతుంది తప్ప మన తల్లిదండ్రుల మీద మనమే మన పిల్లలకు చెడ్డగా చెప్పుకుంటే వాళ్ళు అదే నేర్చుకుంటారు. అది కాదు ఇక్కడ ముఖ్యం. మన వాళ్ళ గురించి మనం మంచిగా చెప్పుకోవాలి. మంచి కుటుంబాన్ని, మాది మంచి కుటుంబం అనేటట్లుగా పిల్లలకు నేర్పించాలి. అది సంస్కారమైనటువంటి కుటుంబ లక్షణం. పిల్లలకు తెలియకుండా మనం చెప్పాలి. నాన్న అంటే ఏంటిది, ఒక కుటుంబం అంటే ఏంటిది, అమ్మ అంటే ఏంటిది అనేటటువంటిది పిల్లలకు తెలియజేయాలి. అందుకోసం నాన్న అనేటటువంటి వాడు ఒక మార్గదర్శకుడు. అలాంటి నాన్నను అమ్మను జీవితంలో ఎప్పుడు కూడా మంచిగా చూసుకోవాలి.